ఇక పల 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 పాలకే మంత్రాలు చదివిరు. మంత్రాలు చదివి పోషవ తల్లి గద్దె కింద అయితే ఎత్తారు పోసిర్రు, అలా అగ్గేసిర్రు, మళ్ళీ అవి తోడిర్రు. అవి తోడి పోషా గిలబడ్డది. ఇక ఆవుతా తల్లి అదే తెల్లటి పూలు తెల్లటి అచ్చని తీసుకొచ్చారు. ఐదు అత్తప్పుడు అద్దరి గోళ్ళు అయినా ఆవుల మీద అల్లిర్రు. ఆవుల మీద చల్లవారికే పెట్టి పోసమ్మే పుట్టు పోసమ్మ అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి మెల్లే కావు. పెట్టి పోసమ్మ కదా ఆవుల మీద దొరికింది. ఆ ఆవుల మీద ఎప్పుడు
ఇక ఎవరు మూతి బట్ట కట్టుకుని
బావ మీ బావ మీ బావ చలి పెడుతుందట.
మరి మూతి బట్ట కట్టుకునేమంది చలి పెడుతున్నది.
ఇక వత్తలేదా?
ఆయన బీడి గిట్ట అవుతున్నా నా బావ కష్టపడదని.
వత్తలేదా? వీడ ఒకటే కొట్టు కొడతాడు పాపకన్నా.
అయితే ఇక పెట్టి పోసమ్మే ఆవుల మీద దొరికింది. ఆ తెల్లార వారికే గొల్లైన ఆవులు ఎట్టయితున్నాయి, మంద మీద జిడ్డియే, మరి ఆవులాకు మనసలు జిడ్డియే, పాడి ఆవులాకు సిర సిర డెక్కలు వలిగినాయి, పురుగులు మల్లెలు ఇల్లాడు తన్నాయి. అయ్యో భగవంత, ఆవు ముఖం లేగ దుత్తలేదు, లేగ ముఖం ఆవు దుత్తలేదు. తెల్లార వరకు ఒక మంద మాట మరిగింది. ఆ గొలవారి ఆవుల మంద ఎప్పుడు మాట మరిగిందో ఆ ఆవుల కాడి బోయిలొచ్చి లల్లి
ఏ ఆగరా,
ఆ పోర్రాతో చెప్పారు.
అది బొయ్య బొయ్య వస్తుంది, కొయ్య ఉన్నట్టుంది.
ఆ పోర్రాతో చెప్తే అయ్యా గొల పోలు రాజా, మన ఆవులకి ఏమైనా కత్తరగా లైని ఆవు ముఖం లేగ చూస్తలేదు, లేగ ముఖం ఆవు చూస్తలేదు అనగానే మరి ఏనాడు ఒక అనేక అధికారం నాడు ఆ పోర్రాజు ఆవు చూసుకోరు కానీ ఏమి అయ్యో భగవంతుని ఏం చేయాలి మరి ఏదైనా అల్లునికి ఎరక.
ఏయ్
ఇక అల్లు అల్లుని దగ్గరికి వచ్చిండు. అల్లుడా పో అల్లుడా పల్లికొండ, ఈ నాలుగు రా ఊళ్ళ ఆవులు మంచిగానే ఉన్నాయి, మరి మన ఆవులు ఇట్లా అయినాయి, మన ఆవులకే పోషక తల్లి అయింది అని మామ అల్లునితో చెప్పగానే అయితే అంతటా కావాలి పోషక తల్లి, మన ఆవులకి ఎందుకు అవుతుంది అని పంచాంగం చూసుకున్నాడు. అరే లంజ కొడుకులు ఐదు రాజులు వచ్చి మన ఆవుల పోషక తల్లి లేపారు. మరి వాళ్ళు పోషక తల్లి లేపారు, మన అట్టిగా ఉంటివా మన ఆవులు వస్తాయి, మన గోవులు వస్తాయి, మన ఊరికే పోయి మనం వాళ్ళ వాళ్ళ ఆవులకు లేపితే మన ఊరికే వేద్దాము అని పచ్చడి పూలు పచ్చడి వచ్చేంతలేమో వాళ్ళు చేసారు. ఈ ఎవరు ఆ పల్లికొండ తెల్లటి పూలు తెల్లటి అత్యంతలు అయితే ఉపం దర్శిండు. మరి ఏనాడు అమ్మవారు ఆసక్తి భూశక్తి అని ఏనాడు కనుక ఒక మరి మంత్రం చదివిండు.
ఆ మంత్రం అల్లుడు పల్లికొండగా మామకి ఇచ్చిండు. అయితే ఊరు మీద అల్లిరాపో, ఆ ఊరు మీద అల్లిండు. తెల్లారి వరకే చెరుకూరు ఊరు ఎట్లయితుంది? మొగళ్ళకు బరిసూరుడు, ఆడలకు ముట్టుసూరుడు, పాలీకే పోరగాళ్ళకు పాలసూరులు, తొట్టెల్ల పోరాలు కొట్టుకుంటారు. ఎరకలెల్లి కానీ ఎయినూరు పంది పోయి వరకుంట పంది పుట్టబడి చస్తుంది. ఇల్లు పట్ట ఏరిగా రెండు పోతుంది. చెరుకూరు ఊళ్ళే గౌలవాడ విందరా రాజా రాజా గౌలవాడ విందరా గద్దలాల పట్టేరా రాజా రాజా గద్దలాల పట్టేరా కాపువాడ విందరా రాజా రాజా కాపువాడ విందరా కాకులాల పట్టేరా రాజా రాజా కాకులాల పట్టేరా. అరే ఏనాడు కనుక గౌల వాడ మీద గద్దలాంతని కాపు వాడ మీద కాకులాల పట్టే అమ్మయ్యా గడగడ సెరుకూరురా రాజా రాజా గడగడ సెరుకూరురా గతడీల వరకరా రాజా రాజా గతడీల వరకరా నిలబడ్డ ఏరిగాల రాజా రాజా నిలబడ్డ ఏరిగాల రుళ్ళు పోతా ఉన్నాయే రాజా రాజా రుళ్ళు పోతా ఉన్నాయే. కట్టుకుంటాల మీద కుర్రాడా కట్టుకుంటాల మీద కొట్టుకోదావుతాయి రాజా రాజా కొట్టుకోదావుతాయి. అయ్యమ్మయ్యో రాఘవ రామచంద్ర కృష్ణ పరమాత్మ. వాళ్ళు ఐదుగురు రాజులు వచ్చా ఆవులు వేసిరు మాత్రం మహాక్యరావుల గొల్లైన కుడి మెస పెట్టి గుడ్డు వర్ర వేసి ఆవు సావంగ సావ ఒక్క యాగ మిగిలదా నాకు? సావంగ సావ ఒక్క యాగ మిగిలిన మంచిది. లంచం ఆవులు మాత్రం చేస్తారా అని గొల్లలు ఊరు మాత్రం చేసిర్రు. మొగలకు పరిశీలుడు, ఆడలకు ముట్టుసూరుడు, పాలు పోరాళ్ళకు పాలసూల లేచి తొట్టెల్ల పోరాళ్ళు కొట్టుకుంటారు. మరి గౌలవాడది గద్దలాలుతాని, కాపోడ కాకలాలుతాని.
రే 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 రే
డాక్టరే సూఎత్తామంటే డాక్టర్కు బరిసూలే, డాక్టర్ భార్య ముట్టుసూలే, వెనక వాళ్ళు ఎత్తాడు.
అని కొడుకు బాలసూరే.
ఊరు మొత్తం మాట మరిగింది. అయ్యో భగవంత, ఆవులే మన్యపోడు తలారి ఎంకడు, ఆయనకి ఏడుగురు వెళ్ళారు, నలుగురు లంజలు, కోడి పూజ కొల్లారి బంధు కట్టంగా ఒక కొడుకు పుట్టిండు.
ఆయన భార్యకేమో ముట్టుసూల, ఆయనకేమో బరిసూల. ఆ ఒక్క కొడుకు పుడితే తొట్టెల పోటు కొట్టుకుంటాడు. ఆ మన్య పోటు చూసిండు. అరే రే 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 మాత్రం ఎక్కడిది, మేము ఎక్కడిదిరా? ఈ రాజులకు వీళ్ళకు అయ్యేది వీరికి ఎరికే మన్య పోరికి. వీ రాజులు ఏమో దావుల మంత్రం చేసింది, గొల్లాయిన వచ్చి ఊరుకు మంత్రం చేసిండు. మరి గొల్లాయిన సావంగా సావంగా ఒక్క లేగ మిగిలినా గొల్లైన కాశీ గొల్ల అవుతాడు. గొల్లైన ఓడిపోతాడా?
ఓడిపోడు.
మరి ఊరు చచ్చిపోతే ఊరు గతి ఎక్కడ పోవాలి?
అందరు వస్తారు.
ఆడ మన్యపోటు పట్టుకునేది అరవై ముల్లది అందులో ఊరు మల్లె వేసుకొని రాజుల మీదకి రావట్టే.